Hi friends, welcome to our channel SumaCooking. ఈరోజు హెల్త్ పరంగా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుండే సగ్గుబియ్యంతో అయితే ఇడ్లీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి సగ్గుబియ్యం అనేది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడైతే సగ్గుబియ్యం ఇడ్లీకి పల్లీల పచ్చడి అలాగే మునగ కారపొడితోనైతే సర్వ్ చేసుకున్నాను. ఇడ్లీ అనేది కూడా చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందంటే అంత సాఫ్ట్గా వస్తుంది. మనం మినప్పప్పు నానబెట్టి రుబ్బుకోవాల్సిన పని లేకుండా చక్కగా ఒకసారి ఇలా కూడా ట్రై చేసేయండి. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి ఏమేం కావాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. మనం ఈ సగ్గుబియ్యం ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటాము అన్నప్పుడు ఒక గంట ముందు ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇలా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలండి. వాటర్ పోసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా కడిగేసుకుందాము. మనకి ఇలా ఒక గంట ముందు నానితే ఇడ్లీ అనేది చక్కగా సాఫ్ట్గా వస్తుందండి. సగ్గుబియ్యం నానబెట్టుకొని చేసుకుంటే. ఈ వాటర్ మొత్తం తీసేద్దాము. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాకోకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా వాటర్, ఓన్లీ మనకి సగ్గుబియ్యం మునిగేంత వరకే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. కరెక్ట్ నేను చూపిస్తున్న విధంగా కొలత ప్రకారం చేసుకుంటే ఇడ్లీ అనేది మీకు కరెక్ట్గా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను 2 కప్పుల వరకు ఇడ్లీ రవ్వను కూడా ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వను కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కూడా ఒకసారి సగ్గుబియ్యంతో ఇడ్లీ అయితే ట్రై చేసేయండి, చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఇడ్లీ రవ్వను కూడా కడిగేసుకొని వాటర్ మొత్తం తీసేసుకుందాం. ఇలా వాటర్ మొత్తం తీసేసాక ఇప్పుడు దీంట్లో మనము సగ్గుబియ్యము అలాగే ఇడ్లీ రవ్వ తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకుంటే ఇడ్లీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు పెరుగు, 2 కప్పుల వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక మనం గంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం చూడండి చక్కగా నానిపోయినాయి. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. మరీ వాటర్ ఎక్కువ పోసుకుంటే మెత్తగా అయిపోతాయి. అందుకే చూసుకొని ఓన్లీ సగ్గుబియ్యం మునిగేంత వరకే వాటర్ పోసుకుంటే ఇలా చక్కగా నానుతాయండి సగ్గుబియ్యం అనేది. ఇప్పుడు ఈ నానిపోయిన సగ్గుబియ్యాన్ని కూడా ఈ ఇడ్లీ రవ్వలోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. రవ్వ ఉండలు ఉండలు లేకోకుండా చక్కగా ఇదంతా బాగా కలిపేసుకోవాలి.
ఇదంతా ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకుంటే చక్కగా నానిపోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఒక అరగంట తర్వాత చూసుకుందాము. చూసారు కదా, మనం వేసుకున్న పెరుగు వాటర్ కరెక్ట్గా సరిపోయినాయండి. మనకి ఇడ్లీ బ్యాటర్ లాగా రెడీ అయిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందామండి. ఈ ఇడ్లీ బ్యాటర్కి తాలింపు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ప్లెయిన్గా కాకుండా తాలింపు వేసుకొని చేసుకుంటే ఇడ్లీ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ కొంచెం దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా ఇలా కొంచెం దోరగా ఫ్రై అయిపోయాక మనం కలిపి పెట్టుకున్న ఆ ఇడ్లీ బ్యాటర్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక దీంట్లో ఇప్పుడు సన్నగా తురుముకున్న క్యారెట్, ఒక కప్పు వరకు క్యారెట్ తురుము కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూను తినే సోడా, ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్ ఉంది కదండి, దీన్ని ఇడ్లీలాగా వేసేసుకోవడమే. ఇలా అన్ని ప్లేట్లలో ఇలాగే వేసేసుకోవాలి. ఇలా అయితే ఇడ్లీలు వేసేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని ఆ వాటర్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీ స్టాండ్ని ఆ బౌల్లో పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఇక్కడైతే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మనకు అంటుకోవడం కూడా అంటుకోవట్లేదు, చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని బయట పెట్టేసుకుందాము.
చూసారు కదా, ఇక్కడైతే నేను ఇడ్లీని అయితే ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా వస్తాయండి. ప్లేట్కి కూడా ఇడ్లీ అనేది అస్సలు అంటుకోదు. మనం సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, జిగురు అనేది లేకోకుండా సగ్గుబియ్యం ఇడ్లీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, అంటుకోకుండా. ఇక్కడ నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని ఈరోజు అయితే ఇడ్లీతో నేను పల్లీల పచ్చడి అలాగే మునగ కారపొడితోనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. మునగ కారపొడి వీడియో అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి సగ్గుబియ్యం ఇడ్లీలు అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి friend. Thank you for watching my channel. Please subscribe friends. Bye bye.